ఆ శివునికి దగ్గరగా ఉంటూ శివుణ్ణి తలుచుకోవటంలో ఉన్నటువంటి ఇంకా సంపదలు మరి ఎందులోనూ లేవు. అవే నిజమైనటువంటి సంపదలు. అందుకే మరి ఇలాంటి శివాలయాలను దర్శించి ఈ శివాలయంకే ఎందుకు అంటే అన్ని శివాలయాల్లో అంతటా పరమాత్మ ఆ, అంటే దైవం సర్వాంతర్యామి అని అంతటా నిండి ఉంటాడు. కానీ ఆ ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆ శక్తి ఉంటుంది కాబట్టి మరి ఈ శివాలయానికి, ఈ స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివాలయానికి అధికంగా వస్తూ ఉంటారు. ఇది రెండవ సంవత్సరం. నేను ఆనందంతో తన్మయత్వం చెందుతూ మరి ఆ శివరాత్రి జాగరణ చేసి, ఆ జాగరణలో ఉన్నటువంటి జాగరణ చేయడం వల్ల ఏంటంటే మనం నిగూఢ అంటే ఆ, గుడాకేశులం అవుతాము, అంటే నిద్రని జయించిన వాళ్ళం అవుతాము. శివుడు నిద్రని జయించి మరి ఎప్పుడు ఆ ఆ కైలాసంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. శివుడు ఎలాగైతే ఆనంద తాండవం చేసి ఆ శక్తిని పొందుతూ ఉంటాడో మనం కూడా అలాగే ఈ శివరాత్రి కనీసం ఈ ఒక్క శివరాత్రి రోజైనా ప్రకృతిలోనే పరమాత్మ ఉన్నాడని ఆ ప్ర- పరమాత్మని దర్శించుకుంటూ మనందరం కూడా ఈ ఒక్క శివరాత్రి రోజైనా ఆ దేవునికి దగ్గరగా ఉందాం. నమస్తే.